అందరికీ నమస్కారం. dhatri news కి స్వాగతం. నేను మీ దుర్గా. రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఒకవైపు అధికార పార్టీ సిద్ధం సభలతో ముందుకు వస్తుంటే, మరోవైపు ప్రతిపక్షాల పార్టీ తమదైన శైలిలో ముందుకు వస్తున్నాయి. మరికొన్ని రోజుల్లో రాష్ట్ర రాజకీయాలు మరింత వేడెక్కనున్నాయి. అధికార ysrcp ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తుంటే, ప్రతిపక్షాల పార్టీ కూటమి కూడా 99 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది. ఏది ఏమైనా రాబోతున్నటువంటి ఎన్నికలు పోటాపోటీగా ఉండబోతున్నాయి. ఎన్నికల్లో భాగంగా మేం మీ ముందుకు రోజుకొక నియోజకవర్గం రాజకీయ పార్టీ పరిస్థితులపై ముందుకు వస్తున్నాం. ఈ రోజు మన స్పెషల్ స్టోరీలో భాగంగా sullurupeta కాన్స్టిట్యుయెన్సీ గురించి తెలుసుకుందాం.
రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు రోజురోజుకి మారుతున్నాయి. ఇరు పార్టీల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజకీయ పార్టీల చలనం చేస్తూ ఉంటే ఓటర్లు మాత్రం ఎవరికి ఓటు వేయాలి, ఎవరు ఏ హామీలు కురిపిస్తారో అని వేచి చూస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన sullurpeta నియోజకవర్గం ఇప్పుడు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే హాట్ టాపిక్ గా మారింది. జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత తిరుపతి జిల్లాలో కలిసిన sullurpeta ఇప్పుడు రాజకీయ పరంగా వాడి వేడిగా ఉంది. ఓవైపు రెండుసార్లు వరుసగా గెలిచిన కిలివేటి sanjeevaiah మూడోసారి ముచ్చటగా పోటీ చేస్తుంటే, ప్రతిపక్ష కూటమి నుంచి Nelavela Vijayashree పోటీ చేస్తున్నారు. 2014లో తమ సమీప ప్రత్యర్థి పరసా వెంకటరత్నం పైన 3000 ఓట్లతో గెలిచిన కిలివేటి 2019లో రాష్ట్రంలో మూడవ అత్యధిక మెజార్టీ సాధించారు. ఇప్పుడు ఆ మెజారిటీ మరింత పెంచుకోవాలని మూడోసారి పోటీ చేస్తున్నారు. మరోవైపు tdp janasena ఉమ్మడి అభ్యర్థిగా తిరుపతి మాజీ ఎంపీ, sullurpeta మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె vijayashree పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్న నెలవల సుబ్రహ్మణ్యం, పరసా వెంకటరత్నం పనబాక కుటుంబ సభ్యుల్ని కాదని ఈసారి మహిళకు సీటు కేటాయించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా sullurpeta నియోజకవర్గంలో ఓ పార్టీ మహిళా అభ్యర్థిని పోటీ చేయడం ఇదే మొదటిసారి. sullurpeta ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడంతో ఇరు పార్టీ అభ్యర్థులు గెలుపోటములపై లెక్కలు వేసుకుంటున్నారు. అధికార ప్రభుత్వం పైనున్న వ్యతిరేకత తమకు అనుకూలంగా మారుతుందని ప్రతిపక్ష కూటమి భావిస్తుంటే, కొత్త అభ్యర్థి అవడం వల్ల తనకు మరింత మెరుగైన అవకాశాలు ఉంటాయని ఇటు కిలివేటి సైతం ఆలోచిస్తున్నారు. మరోవైపు నియోజకవర్గంలో ysrcp విభేదాలు మరింత పెరిగాయి. ఓవైపు విజయసాయిరెడ్డి ఇప్పటికే పలు దఫాలుగా నియోజకవర్గ నాయకులతో చర్చించి సలహాలు తెలిపినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. దీంతో పెద్దిరెడ్డి సైతం రంగంలోకి దిగారు. sullurpeta నియోజకవర్గంలో రాజకీయ నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సైతం కిలివేటి sanjeevaiahకు వ్యతిరేకంగా నాయకులు గళం విప్పారు. దీంతో కిలివేటి sanjeevaiah మాట్లాడుతూ, నేను ఈ గత 10 సంవత్సరాలలో ఏమన్నా తప్పులు చేసి ఉంటే క్షమించాలని బాహాటంగానే చెప్పారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సైతం మాట్లాడుతూ నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు వస్తే తన వద్దకు చేర్చాలని, వెంటనే ఆ సమస్యకు పరిష్కారం దిశగా నేను అడుగులు వేస్తానని అందరి ముందు తెలిపారు. ఏది ఏమైనా అధికార పార్టీ గ్రూప్ రాజకీయాలు ఇప్పుడు తెలుగుదేశం janasena పార్టీ ఉమ్మడి అభ్యర్థికి కలుసొస్తాయని ఓ పక్కన లెక్కలు వేసుకుంటున్నారు. కానీ మరోవైపు మాత్రం ఏది ఏమైనా ఈసారి ముచ్చటగా మూడోసారి గెలుస్తారని అభిమానులు, నియోజకవర్గ రాజకీయ నాయకులు, కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. అధికార పార్టీలో ఉన్న ఈ వర్గ విభేదాలను ప్రతిపక్ష కూటమి తనకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తుంది. ఇప్పటికే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు నియోజకవర్గంలో మరికొంతమంది ysrcp నాయకులు సైతం tdp కండువా కప్పుకున్నారు. దీంతో ఎలాగైనా మరిన్ని చేరికలు చేర్చుకొని sanjeevaiah కి గట్టి పోటీగా నిలవాలని ప్రతిపక్షం ఆలోచిస్తుంది. ఏది ఏమైనా ఈసారి ఎన్నికలు వాడివేడిగా జరగనున్నాయి. నియోజకవర్గంలో ఈసారి అధికార ప్రతిపక్ష పార్టీలు నువ్వా నేనా అన్నట్లు పోటీ పడుతున్నాయి. సరితూగంతో వెళుతున్న ఈ రెండు పార్టీలు ఎవరికి విజయావకాశాలు మెండుగా ఉన్నాయో మరికొద్ది రోజుల్లో తేలనుంది.